Hello all, welcome back to our YouTube channel Mom with Mrudul. Hi అండి, ఈ రోజు అయితే మేము సామర్లకోటలో ఉన్నటువంటి శ్రీ చాళుక్య కుమారారామ భీమేశ్వర స్వామి ఆలయాన్ని అయితే దర్శనం చేసుకోవడానికి వచ్చాము. కార్తీక మాసంలో పంచారామ క్షేత్రాలను ఒక్క రోజులోనే దర్శించుకుంటే ఖచ్చితంగా సద్గతి లభిస్తుందని అయితే ఒక నమ్మకం ఉందండి. కానీ మాకైతే పిల్లలతో కుదరక మాకు కుదిరినప్పుడల్లా ఒక్కొక్క పంచారామ క్షేత్రాన్ని అయితే దర్శించుకున్నామండి. సో ఆ వీడియోస్ అన్ని కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇదైతే మా చివరి పంచారామ క్షేత్రం అండి. ఆల్రెడీ మేము అమరావతి, భీమవరం, అలాగే పాలకొల్లు, ద్రాక్షారామం అయితే విజిట్ చేసేసాము. ఇంకా ఇప్పుడైతే చివరి పంచారామ క్షేత్రమైన సామర్లకోటలో ఉన్న శ్రీ చాళుక్య కుమారారామ భీమేశ్వరి ఆలయం గురించి అయితే తెలుసుకుందామండి. ఈ ఆలయం అయితే ఎనిమిదో శతాబ్దం నాటిదిగా అయితే తెలుస్తోంది. అలాగే మనకి పంచారామ క్షేత్రాల్లో ద్రాక్షారామం అలాగే సామర్లకోట టెంపుల్స్ రెండు కూడా మనకి చూడ్డానికి ఒకేలా కనిపిస్తాయి. ఇవి రెండు ఒకేసారి నిర్మించారంటండి. అందుకే మనకి ఆల్మోస్ట్ రెండు టెంపుల్స్ కూడా ఒకేలా కనిపిస్తాయి. టూ స్టేర్స్ లో ఉంటాయన్నమాట టెంపుల్స్ రెండు కూడా. ఇంకా ఇప్పుడైతే మీకు నేను టెంపుల్ ఆవరణ అంతా కూడా ఎలా ఉందో చూపిస్తానండి. ఇదైతే మనకి కింద నుంచి కనిపించే విజువల్స్ అన్నమాట. సో గుడి చుట్టూరు కూడా నేను మీకు ఎలా ఉందో చూపిస్తాను. ఇక్కడైతే మనం కూర్చుని మెడిటేషన్ చేసుకోవడానికి అవి అయితే ప్లేసెస్ కూడా ఉన్నాయి. గుడి మెయిన్ ద్వారం నుంచి ఇలా లెఫ్ట్ సైడ్ ప్రదక్షిణ చేయడానికి వెళ్తే మనకు మొదటగా అయితే తులసికోట కనిపిస్తుందండి. ఇక్కడైతే మనం ఒక ప్రదక్షిణ చేసేసి గుడి చుట్టూరు కూడా ప్రదక్షిణ చేసి మనం స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకోవచ్చండి. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు అయితే కొంతమంది అక్కడ యజ్ఞాలు యాగాలు అవి అయితే చేయించుకుంటున్నారు. సో ఇంక మేమైతే అటు సైడ్ వెళ్ళలేదు, వాళ్ళు ఎవరో పర్సనల్గా చేయించుకుంటున్నారనమాట. సో మేమైతే ఇక్కడి నుంచి క్యాప్చర్ చేసాము. ఇంకా ఇక్కడైతే మనకు కనిపిస్తున్నది బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయం అండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. అమ్మవారి దర్శనం అయితే చేసేసుకుని మేమైతే లోపలికి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. సో ఇదైతే ముఖద్వారం అనమాట. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే మనకు కింద భాగం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ దర్శనం చేసేసుకుని పైకి అయితే వెళ్ళడానికి ట్వంటీ రూపీస్ టికెట్ అయితే ఉందన్నమాట. సో మేమైతే అది తీసేసుకుని పైన స్వామివారిని దర్శనం చేసుకోవడానికి కూడా వెళ్తున్నాము. సో లోపలికి కెమెరాస్ అవి ఎలవ్ లేవు కాబట్టి నేనైతే అక్కడ ఏం క్యాప్చర్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే మా దర్శనం అయిపోయిందండి. దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చేసాక అయితే మేము లాంగ్ షాట్లో మాకు కుదిరినంత వరకు తీయడానికి అయితే ట్రై చేసామన్నమాట. ఆ రోజు అయితే స్వామివారిని చాలా చక్కగా అలంకరించారండి. చాలా బాగున్నారు స్వామివారు అయితే. ఇక్కడైతే మనకు స్వామివారు పద్నాలుగు అడుగుల ఎత్తులో శివలింగ రూపంలో అయితే దర్శనం ఇస్తారండి. అలాగే ఇక్కడ స్వామివారిని కుమారస్వామి ప్రతిష్ఠించారంటండి. అందుకే ఈ స్వామివారిని కుమారరామ భీమేశ్వర స్వామిగా అయితే పిలుస్తారు. పంచారామ క్షేత్రాల ఐదింటిలోనూ ఈ ఆలయానికైతే ఒక ప్రత్యేకత ఉందంటండి. ఇక్కడ మనకు కనిపిస్తున్న లింగాన్ని అయితే యోగలింగేశ్వరుడు అని పిలుస్తారంట. మనమైతే ఆలయం లోపలికి ఎంటర్ అవ్వగానే అయితే మనకి దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తాం కదండి. దాని పక్కనే ఎడమ చేతి వైపు అయితే మనకి టెంపుల్ యొక్క నమూనా కూడా ఉందన్నమాట. ఇక్కడైతే మనం చూడొచ్చు. ఇక్కడ ఉన్న శివలింగం పద్నాలుగు అడుగుల ఎత్తులో ఏకశిలా విగ్రహంగా అయితే మనకు దర్శనమిస్తారండి స్వామివారు. అలాగే ఇక్కడ మనకి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే స్టార్ట్ చేస్తారండి. టెంపుల్ ఓపెన్ చేసేస్తారు. సో ట్వెల్వ్ థర్టీ వరకు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు, ఎయిట్ ఓ క్లాక్కి క్లోజ్ చేసేస్తారనమాట. ఇంకా మేమైతే ఇక్కడ పైన స్వామివారి దర్శనం కూడా చేసేసుకుని బయట చుట్టూరు ఉన్న మండపం దగ్గర కూడా ఒక ప్రదక్షిణ అయితే చేసేసి బయటకు వెళ్ళిపోతున్నామండి. ఇలా మనకి పక్క నుంచి మెట్లు అయితే ఉన్నాయి కిందకి వెళ్ళడానికి.
అలాగే ఇక్కడ మనకి ఎదురుగుండా అయితే ధ్వజస్తంభం కూడా కనిపిస్తుంది. సో మీకు నేను అది కూడా చూపించేస్తాను. కిందకి వెళ్తే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో కింద నుంచి అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. పైన దర్శనం చేసేసుకుని కిందకి ఇలా మెట్ల ద్వారా వస్తే మనకి దిగ్గానే అయితే నందీశ్వరుడు కనిపిస్తాడండి. ఈ నందీశ్వరుడు అయితే ఏకశిలతో అయితే చెక్కారంట. సో చాలా పెద్ద నందీశ్వరుడు అయితే ఉన్నారనమాట ఇక్కడ. ఇక్కడైతే స్వామివారి యోగ దీక్షలో ఉంటారు కాబట్టి మన కోరికలు ఏమన్నా ఉంటే ఇక్కడ నందీశ్వరుడు చెవిలో చెప్తే ఈ నందీశ్వరుడు అయితే స్వామివారికి అందజేస్తారని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతారు. సో నేను కూడా నాకున్న కోరికలు అయితే ఇక్కడ నందీశ్వరుడికి అయితే చెప్పుకుంటున్నానండి. మేమైతే లోపల మండపంలో ఉన్న ఆలయాలన్నీ దర్శనం చేసేసుకుని ఎగ్జిట్ ద్వారా అయితే బయటకు వచ్చేసాము. సో ఇంకా ఇలా బయటకు వచ్చేస్తే మనకి కోనేరు కనిపిస్తుంది. అక్కడికి వెళ్తే మనం అక్కడ స్వామివారికి అభిషేకం కూడా చేయొచ్చు అనమాట. ఇంకా ఇలా మనం ఎగ్జిట్ ద్వారా బయటకు వచ్చేస్తే ధ్వజస్తంభం దగ్గరికి అయితే వస్తామండి. దీని ఆపోజిట్లోనే కోనేరు ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో కోనేరు కూడా. ఈ కోనేరునైతే భీమగుండం అంటారంటండి. ఎందుకంటే ఇక్కడ మనకు స్వామివారు భీమేశ్వరుడిగా దర్శనమిస్తారు కాబట్టి ఈ కోనేరుని భీమగుండం అని అయితే పిలుస్తారంట. కొంతమంది భక్తులైతే ఇక్కడికి రాగానే ఈ కోనేటిలో స్నానం చేసి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్తారంటండి. అలానే ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ కూడా ఉందండి. అదేమిటంటే ఎవరికైనా పెళ్ళిళ్ళు కాని వారు లేదా పిల్లలు లేని వారు లేదా ఇతర సమస్యలతో ఎవరైనా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కోనేటిలోంచి నూట ఎనిమిది బిందులు పక్కనే ఉన్న శివలింగానికి అభిషేకం చేస్తే గనక వారు కోరిన కోరికలు తీరుతాయని అయితే ఇక్కడ భక్తులు నమ్ముతారండి. లోపల ప్రధాన లింగానికి అయితే అభిషేకం చేయడం మనలాంటి ప్రజలకు కుదరదు కాబట్టి ఇక్కడైతే ఒక లింగాన్ని నిర్మించారండి. సో మనమైతే కోనేటిలోంచి తీసుకొచ్చిన వాటర్తో అలాగే పాలతో కూడా ఇక్కడ శివలింగానికి మనమైతే అభిషేకం చేయొచ్చు. లోపల ఆలయంలో ఉన్న ప్రధాన లింగం పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఉంది కాబట్టి వారైతే విగ్రహాలు పాడైపోకూడదు అనే ఉద్దేశంతో ప్రజలు అభిషేకం చేసుకోవడానికైతే ఇక్కడ ఒక శివలింగాన్ని నిర్మించారండి. అంతేకాకుండా ఈ ఆలయంలో ప్రధాన లింగానికి పంచామృతాలతో అభిషేకం లేదా పాలాభిషేకం అలాంటివి కూడా చేయరండి. కేవలం నీళ్లతో మాత్రమే చేస్తారు. అది కూడా ఎక్కువ మొత్తాదులో కాకుండా కొంచెం నీళ్లతో మాత్రమే అభిషేకం చేస్తారండి. ఇంకా ఇక్కడైతే నేను నా వంతు అభిషేకం అయితే చేసేసానండి. మా నలుగురు పేర్లు చెప్పుకుని అయితే అభిషేకం ఇక్కడ పూర్తి చేసేసుకున్నాను. ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఇక్కడ నుంచి కొంచెం ఎదురుకు వెళ్తే కాలభైరవుడి ఆలయం కూడా ఉందండి. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి దర్శనం కూడా చేసేసుకుందాము. ఇదే అనమాట కాలభైరవుడి ఆలయం. అలాగే ఇక్కడ మనకి నిత్య అన్నదానం కూడా ఉంటుందండి. సో ఇంక మేమైతే ఇక్కడ కాలభైరవుని దర్శనం చేసేసుకుని అన్నదానం దగ్గరికి కూడా వెళ్తున్నాం అనమాట. అప్పుడైతే మాకు అరౌండ్ ట్వెల్వ్ అలా అయిపోయింది. ఇంకా గుడి కూడా క్లోజ్ చేసేస్తున్నారనమాట. ఇంకా మేమైతే అన్నప్రసాదం స్వీకరించడానికి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడైతే మేము తంబేసేసి ప్రసాదం అయితే తీసుకోవడానికి వెళ్ళామండి. ఆ రోజు అయితే మాకు స్వీట్, పులిహార, అలాగే పప్పు, వంకాయ కర్రీ కూడా పెట్టారు. ఇంకా మేము భోజనం అది చేసాక అయితే ఇక్కడ కొలం దగ్గరికి వచ్చేసాము, కొద్దిసేపు రిలాక్స్ అవుదాం కదా అని చెప్పి. ఇంక ఇక్కడైతే కొద్దిసేపు రిలాక్స్ అయ్యి మేమైతే స్టార్ట్ అయిపోయామండి. కరెక్ట్గా మేము వెళ్తుంటే ఇక్కడైతే ఒక ఊరేగింపు వచ్చిందనమాట. ఎవరో కొన్ని మొక్కులు ఏమైనా చెల్లించుకుంటే ఇలాగ ఊరేగింపు ద్వారా వచ్చి అయితే స్వామివారికి తీర్చుకుంటారంట వారి మొక్కులు. సో ఇక్కడతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఎవరికైనా నచ్చినట్టయితే please like, share and subscribe to our YouTube channel Mom with Mrudul. Thank you all.